హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు సాయి సందీప్. నేను హైదరాబాద్లో ఓలా, ఊబర్, ర్యాపిడో క్యాబ్ అనేది డ్రైవ్ చేస్తాను. నా వెహికల్ వచ్చేసి టాటా Zest 2016 model diesel vehicle. ఇప్పుడు వచ్చేసి మనం వచ్చేసి వీడియోలో వచ్చేసి క్యాబ్ బిజినెస్ అనేది ఎలా నడుస్తుందా, పర్ మంత్ మనకి ఎంత వస్తుందా, పర్ డే అనేది మనకి ఎంత వస్తుందా అని మీకు లైవ్లో డ్యూటీ చేసి మరీ చూపిస్తాను. ఈ వీడియో ఎవరికి యూజ్ అవుతుందంటే ఈ ఫీల్డ్లో, క్యాబ్ ఫీల్డ్లోకి రావాలి, క్యాబ్ నడుపుకోవాలి, సిటీలో క్యాబ్ కొనాలి అనుకున్న వాళ్ళకైతే ఈ వీడియో అయితే తప్పనిసరిగా యూజ్ అవుతుంది. వీడియో అయితే మీరు స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో మీకు ఎలా వీడియో చూపిస్తాను అంటే ఎంతసేపు టైం పట్టింది ఒక రైడుకి, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాము, ఎన్ని కిలోమీటర్లు తిరిగాము, మనకి ఎంత అమౌంట్ పట్టి ఇచ్చిండు, పర్ కిలోమీటర్ ఎంత పడింది అనే మీకు క్లారిటీగానే, ఎన్ని రైళ్ళు చేశాము అనే మీకు క్లారిటీగా అనేది మీకు చూపిస్తాను వీడియోలో, మీకు అనేది అర్థమవుతుంది. ఓకే, మరి అయితే ఇప్పుడైతే మనమైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేసేద్దాం. మనం వచ్చేసి ఓలా, ర్యాపిడో రెండు అనేది చేస్తాము. రెండు అనేది స్టార్ట్ చేద్దాం. నిన్న డ్యూటీ ఎక్కాను కానీ నిన్న అసలు బిజినెసే లేదు, అసలు అంటే అసలు లేదు బిజినెస్ నిన్న. ఈరోజు చూడాలి. ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 25 June Wednesday, time వచ్చేసి 7:20 7:15 అవుతుంది మార్నింగ్. ఇప్పుడు అనే డ్యూటీ అనేది స్టార్ట్ చేసేద్దాం. డ్యూటీ స్టార్ట్ చేసి ఎర్నింగ్ అనేది చూసుకుందాం మనం. డ్యూటీ స్టార్ట్ చేసే కన్నా ముందైతే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి కూడా లైక్ చేయండి. అలాగే మనము పర్ మంత్ ఎంత వస్తుంది అని కూడా మీకు అనే వీడియో తీసి పెడతాను. అది పర్ మంత్ వీడియో కూడా మీకు సపరేట్ మంత్ ఎందులో అనేది వస్తుంది, అది కూడా మీకు పెడతాను. మీకు కూడా అర్థమవుతుంది మనకి ఎంత మిగులుతుంది పర్ మంత్, మనకు చేతికి ఎంత వస్తుంది, అందులో మనకెంత మిగులుతుంది, వెహికల్ మెయింటెనెన్స్ పొంగ మనకెంత మిగులుతుంది అని మనకనే అర్థమవుతుంది. ఓకే, అయితే ఇప్పుడైతే మనమైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి కూడా లైక్ చేయండి. ఓకే, మరి అయితే ఇప్పుడైతే డ్యూటీ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. అంతకన్నా ముందైతే మనం కిలోమీటర్ అనేది జీరో చేసుకుందాం. కిలోమీటర్ జీరో చేసుకున్నట్లయితే ఎన్ని కిలోమీటర్లు తిరిగాము, మైలేజ్ ఎంత వచ్చింది, ఎంత డీజిల్ అయింది అని మనకు క్లారిటీగా అర్థమవుతుంది ఎండ్ ఆఫ్ the డేకి. ఓకే, కిలోమీటర్ అయితే జీరో చేశాను. మనం ఇప్పుడు వచ్చేసి ఓలా, ర్యాపిడో రెండు అనేది స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసి ఏ దాంట్లో మంచి రేటు పడితే దానికనే వెళ్ళిపోదాం మనం. ఓకే, ర్యాపిడో అయితే ఆన్ చేశాను సక్సెస్ఫుల్గా. మనం ఇప్పుడైతే ఓలా అయితే ఆన్ చేసేద్దాం. ర్యాపిడోలో వచ్చేసి 3 రూపీస్ రేట్ కార్డులో మనకు వచ్చేసి 3 రూపీస్ అయితే తగ్గించిండు అమౌంట్.
నాన్ ఏసీకి 3 రూపీస్ తగ్గించిండు, ఏసీకి సేమ్ ప్రైస్ ఇస్తున్నాడు. కొంచెం చూసి యాక్సెప్ట్ చేయండి. ర్యాపిడోలో రైడ్స్ వచ్చేసి మినిమం మీరు చేస్తున్నట్లయితే చూసి ఆలోచించనే ర్యాపిడోలోనే యాక్సెప్ట్ చేయండి. కానీ మనకు చూపిస్తున్నాడు 3 రూపీస్ ఎక్స్ట్రా ఫర్ ఏసీ అని, ఏసీ రైడ్స్ అని. కానీ అది 3 రూపీస్ ఎక్స్ట్రా కాదు, సేమ్ ప్రైస్ ఇస్తుండు. నాన్ ఏసీకి వచ్చేసి మనకు తగ్గించిండు ప్రైస్. ఇప్పుడైతే ఓలా కూడా స్టార్ట్ చేశాను. ఓలా ర్యాపిడో రెండు అని స్టార్ట్ చేశాము. చూద్దాం మరి, వెయిట్ చేద్దాం మనం మన నెక్స్ట్ రైడ్ కోసం అనే వెయిట్ చేసేద్దాం. ఓకే, అయితే మనకైతే ఇంకా రైడ్ అయితే ఏం పర్లేదు. టైం వచ్చేసి 7:20 అయింది. వెన్స్డే ఈరోజు 25th June. ఇంకా 5 డేసే ఉంది మంత్ ఎండ్ ఎంత ఎర్నింగ్ అనేది చెప్పేకి. మీరు కూడా రెడీగా ఉండండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండండి, మీకు అనేది అప్డేట్ ఇచ్చేస్తాను. ఓకే మరి అయితే మళ్ళీ నెక్స్ట్ రైడ్ ఏమైనా పడ్డాక అప్డేట్ చేస్తాను. వీడియో కూడా బాగా లెంగ్త్ ఎక్కువ అయిపోతుంది. ఓకే మరి రైడ్ ఏమైనా పడితే అప్డేట్ చేస్తాను మీకు. పడ్డది పంజాగుట్ట 17 కిలోమీటర్లు 310 రూపాయలంట. వెళ్ళిపోదాం. వెళ్ళి రైడ్ అనేది కంప్లీట్ చేశాక మళ్ళీ అనేది మీకు అప్డేట్ చేస్తాను. పంజాగుట్టలో పడ్డది. పికప్ వచ్చేసి 2 కిలోమీటర్స్ ఉంది. చూపిస్తాను రైడ్ అయిపోయాక ఎన్ని కిలోమీటర్లు తిరిగాను, ఎంత అమౌంట్ ఇచ్చిందో మీకు రైడ్ అయిపోయాక చూపిస్తాను. ఓకే మరి అయితే హాయ్ హలో నమస్తే. ఇప్పటికైతే మనకి 3 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. టైం వచ్చేసి 9:30 అయింది. అమౌంట్ వచ్చేసి 680 రూపీస్ వరకు అయితే అయ్యింది. తిరిగిన కిలోమీటర్స్ 44 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాం ప్రజెంట్. చూపిస్తే చూడండి, ఇదిగోండి 44.7 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము. 19.3 ఇచ్చింది మైలేజ్ వచ్చేసి. ఫస్ట్ రైడ్ వచ్చేసి కొంపల్లి నుంచి పంజాగుట్ట. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 325 రూపీస్. దాంట్లో జిఎస్టీ వచ్చేసి 15 రూపీస్ కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 309 రూపీస్ ఇచ్చిండు. 16.6 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 34 మినిట్స్ అయితే టైం పట్టింది రైడ్కి. దాని తర్వాత రైడ్ వచ్చేసి అమీర్పేట్ పికప్, డ్రాప్ వచ్చేసి హైటెక్ సిటీ. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 179 రూపీస్. దాంట్లో జిఎస్టీ వచ్చేసి 9 రూపీస్ అయితే కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 189 రూపీస్ ఇచ్చిండు. 9.8 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 30 మినిట్స్ అయితే టైం పట్టింది ఈ రైడులో. నెక్స్ట్ రైడ్ వచ్చేసి మనం హైటెక్ సిటీ నుంచి కూకట్పల్లి ఖాళీగా వచ్చినాం. హైటెక్ సిటీలో ఏం పడలేదు రైళ్ళు. కూకట్పల్లి నుంచి కూకట్పల్లి డ్రాప్. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 166 రూపీస్. దాంట్లో జిఎస్టీ వచ్చేసి ఇన్సూరెన్స్ వచ్చేసి 8 రూపీస్ కట్ చేసుకోండు. జిఎస్టీ వచ్చేసి 8 రూపీస్ కట్ చేసుకోండు. మనకు వచ్చేసి 158 రూపీస్ ఇచ్చిండు. 3.1 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 7 మినిట్స్ అయితే టైం పట్టింది రైడ్కి. 158 రూపీస్ అయితే వచ్చింది 7 మినిట్స్లో.
ఇంకోటి వచ్చేసి మనకి నిజాంపేట నుంచి బొల్లారం పడింది, 400 చూపించింది. దగ్గరికి వెళ్ళినాక క్యాన్సిల్ చేసుకోండు, 26 రూపీస్ క్యాన్సిలేషన్ ఛార్జెస్ ఇచ్చిండు. తర్వాత వచ్చేసి ఇప్పుడైతే డ్యూటీ అయితే ఆన్ చేస్తున్నా, మీకు చూపిద్దామని అయితే ఆఫ్ చేసిన. ఇప్పుడు డ్యూటీ చూడండి, టైం వచ్చేసి 9:30 అయ్యింది. చూడండి అన్నీ హైటెక్ సిటీ పడుతున్నాయి, ఏవి యాక్సెప్ట్ చేయట్లేదు. హైటెక్ సిటీ వెళ్ళినట్లయితే మనము వేస్ట్, హైటెక్ సిటీ వెళ్తే waste. Gachibowli, Hitech City, Gachibowli, Hitech City. Hafeezpet 8 kilometres అంటే 139 రూపీస్ అంటే వేస్ట్ ఇది. అన్నీ హైటెక్ సిటీ పడుతున్నాయి. హైటెక్ సిటీ, గచ్చిబౌలి, ఇది కూడా అక్కడే 4 కిలోమీటర్స్ అంట pickup. Shilpa Hills, Shilpa Gram, Hitech City village, sky view building, ఇది వేస్ట్. ఇది అన్నీ అవే హైటెక్ సిటీ రైళ్ళే పడుతున్నాయి. వేస్ట్. మనం అక్కడికి వెళ్ళామనుకో 1 అవర్ టైం పడితే మళ్ళీ రిటర్న్ ఖాళీగా ఇక్కడికి వచ్చేయాలి. అందుకు నేను యాక్సెప్ట్ చేయట్లేదు. 139 రూపీస్, 8 కిలోమీటర్స్ 130 రూపీస్ అంట. ర్యాపిడో ఆన్ చేద్దాం. మనకి హైటెక్ సిటీ నుంచి రిటర్న్ బుకింగ్స్ ఉండవు, ఎక్కడికి ఉండవు, ఖాళీగా రావాలి. ఎంతసేపు ఉన్నా కానీ అక్కడే ఖాళీగా ఉండాలి. అందుకు నేను యాక్సెప్ట్ చేయట్లేదు. ప్లస్ ట్రాఫిక్ 9:30 అయ్యింది ఇక 11 అవుతుంది ఖచ్చితంగా రైడ్ అయిపోయేసరికి. ఆ రైడ్ అయిపోయేసరికి ఖచ్చితంగా 11 అవుతుంది. 1.5 అవర్ పడితే 300 రూపీస్, మళ్ళీ రిటర్న్ ఖాళీ. అందుకు చూడండి అసలు. ఓకే మరి ర్యాపిడో కూడా ఆన్ చేస్తున్నా, చూద్దాం మరి. అమెజాన్ డెవలప్మెంట్ సెంటర్ అంటే ఇది ఫైనాన్షియల్ డిస్టిక్, 17 కిలోమీటర్లు, 417 రూపాయలు, గంట పైన పడుతుంది. ఇది యాక్సెప్ట్ చేసిన జూబ్లీ హిల్స్ది. జూబ్లీ హిల్స్ అంటే మళ్ళీ మనకు బుకింగ్స్ దొరుకుతాయి, ఇబ్బంది ఉండదు, అందుకే యాక్సెప్ట్ చేశాను. ఓకే అయితే ఇదైతే రైడ్ అయిపోయాకైతే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. ప్లస్ ఇది మనకి నాన్ ఏసీ రైడ్, ఏసీ అంటే నేను రానని చెప్పేస్తా, నాన్ ఏసీ బుకింగ్ ఇది. ఓకే అయితే రైడ్ అయితే కంప్లీట్ అయ్యాక మళ్ళీ అనేది మీకు అప్డేట్ చేస్తాను ర్యాపిడోలో. హాయ్ హలో నమస్తే. ఇప్పటికైతే ఇంకో 2 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. టైం వచ్చేసి 11:15 అవుతుంది. 2 రైడ్స్ వచ్చేసి ర్యాపిడోలోనే అయినాయి.
ఇప్పుడు వరకు తిరిగిన కిలోమీటర్ 77 ట్రావెల్ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేశాము. మైలేజ్ వచ్చేసి 17.9 ఇచ్చింది పర్ లీటర్కి. ఇదిగోండి, ఇప్పటికైతే 77 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము. మైలేజ్ వచ్చేసి 17.9 పర్ లీటర్కి అనేది ఇచ్చింది. ఇప్పటికైతే 2 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఒక రైడ్ వచ్చేసి నాన్ ఏసీ రైడు, ఇది వచ్చేసి cab non AC. 2.3 kilometres pickup, drop వచ్చేసి 16 కిలోమీటర్స్. దీనికి వచ్చేసి 365 రూపీస్ పడి ఇచ్చిండు. 16 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 22 రూపీస్ పర్ కిలోమీటర్ అనే పడింది. 50 మినిట్స్ అయితే టైం పట్టింది మనకి ఈ రైడులో. ఇది ఎక్కడి నుంచి అంటే ఇది మయూరి నగర్ నిజాంపేట నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి బంజారా హిల్స్ ఎల్వి ప్రసాద్ I హాస్పిటల్లో డ్రాప్ చేశాను. దాని తర్వాత రైడ్ వచ్చేసి మనకి ఇది క్యాబ్ ప్రీమియం రైడ్. ఇది దీనికి పికప్ వచ్చేసి 0.9 కిలోమీటర్స్, డ్రాప్ వచ్చేసి 10.8 కిలోమీటర్స్. ఇది చింతల్లో డ్రాప్ చేశాను, ఐడిపిఎల్లో డ్రాప్ చేశాను. 279 రూపీస్ అమౌంట్ వచ్చింది. 25 రూపీస్ పర్ కిలోమీటర్ అనే పడింది మనకి. అంటే ఇంకా దీంట్లో వచ్చేసి 1600 సారీ 600 అయినాయి ర్యాపిడోలో. ఓలాలో వచ్చేసి ఇంకా ఆన్ చేయలేదు ఇప్పుడైతే. 600 అయినాయి. కరెక్ట్ అయితే 1300 అయితే అయింది ఇప్పటికి అమౌంట్ అయితే. 1300 అమౌంట్ అయింది. ఇప్పుడైతే ఓలా కూడా ఆన్ చేశాను. నా ఇప్పుడు ఆ రైడ్ అయిపోయింది, మీకు అప్డేట్ చేసి ఆన్ చేద్దామని ఆయన. ఇప్పుడైతే ఆ రైడ్ అయిపోయింది. ఇప్పటికైతే మనకు వచ్చేసి 1300 అయింది అమౌంట్. 77 కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేసాము. చూద్దాం మరి అయితే నెక్స్ట్ రైడ్ కోసమనే వెయిట్ చేద్దాం మనం. ఇప్పుడు మనం ఐడిపిఎల్లో ఉన్నాం, చింతల్ ఐడిపిఎల్ చింతల్లో ఉన్నాము. 6 కిలోమీటర్లు 115 రూపాయలు అంట. ఎవరు అది కూడా యాక్సెప్ట్ చేసిండ్రు, అది కూడా సెకండ్స్లోనే 115 రూపాయలు 6 కిలోమీటర్లు యాక్సెప్ట్ చేసిండు అది. ఓకే అయితే చూద్దాం మరి. మనమైతే మినిమం 18 రూపీస్ నుంచి 20 రూపీస్ వరకు, 18 రూపీస్ అబోవ్ పడితేనే అది కూడా నాన్ ఏసీలో 18 రూపీస్కి తీసుకెళ్తాము. మీరు కూడా కొత్తగా వచ్చేటోళ్ళు కిలోమీటర్ ఎంతైతే తోలాలి అని ఉంటారు, వాళ్ళకు కూడా చెప్తున్నాను, మినిమం 18 రూపీస్ వస్తేనే మీరు రైడ్ అనేది యాక్సెప్ట్ చేయండి. 18 రూపీస్ కన్నా బిలోనే వస్తుంది, అదైతే యాక్సెప్ట్ చేయకండి. 24 కిలోమీటర్స్ 430 రూపీస్ అయితే చూపించింది. మీరు 17 రూపీస్ వరకు అయితే పడుతుంది అనుకుంటా. ఓలాలో పడింది, యాక్సెప్ట్ చేశాను.
18 రూపీస్ పడింది. తీసుకెళ్తా ఇప్పుడు ఈ రైడ్. పికప్ వచ్చేసి 3 కిలోమీటర్స్ ఎబోనే ఉన్నట్టుంది. లేదు, 2.4 ఉంది అంతే. 2.4 ఉంది. ఓకే, మరి అయితే రైడ్ అయితే కంప్లీట్ అయ్యాక మళ్ళీ అనేది మీకు అప్డేట్ చేస్తాను. ఇది ఎక్కడి నుంచి అంటే కుత్బుల్లాపూర్ నుంచి ఇది లింగంపల్లి డ్రాపు. ఓకే, అయితే రైడ్ అయిపోయాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మీకు. హాయ్, హలో, నమస్తే. ఇప్పటికైతే మనకి అన్ని 2 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఇందాక BHEL అని చెప్పాను కదా, అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ వచ్చేసి మనకి బంజారా హిల్స్ అయితే పడింది. చూపిస్తే చూడండి, టైం వచ్చేసి 2:45 అయింది. ఇదిగోండి, ఇప్పటికైతే మొత్తం వచ్చేసి 153 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము. రెండు ఓలాలోనే పడ్డాయి. ఇదిగోండి, కుత్బుల్లాపూర్ నుంచి BHEL అన్నది ఇది. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 400 రూపీస్, దాంట్లో నుంచి GST వచ్చేసి 21 రూపీస్ అయితే కట్ చేసిండు. మనకు వచ్చేసి 429 రూపీస్ ఇచ్చిండు. 23.3 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 58 మినిట్స్ అయితే టైం పట్టింది. అక్కడ రైడ్ అయిపోయాక ఒక 10 మినిట్స్ అని వెయిట్ చేసిన. 10 మినిట్స్ వెయిట్ చేసింటే ఎర్రమంజిల్ కాలనీ పంజాగుట్ట పడింది. ఇది ఖైరతాబాద్ రూటు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 416 రూపీస్, దాంట్లో నుంచి GST వచ్చేసి 22 రూపీస్ అయితే కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 440 రూపీస్ ఇచ్చిండు. 22.9 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము. 59 మినిట్స్ అయితే టైం పట్టింది. ఇంతే. ఇంకా దీని తర్వాత మనకు రైడ్లు అయితే ఏం పడలేదు. ఓలాలో పడలేదు, ర్యాపిడోలో పడలేదు. ఒకటేమో చార్మినార్ ఒకటి అట్లా ఓల్డ్ సిటీ సైడ్ పడినాయి, 2-3 యాక్సెప్ట్ చేయలేదు. ప్రజెంట్ టైం వచ్చేసి 2:50 అవుతుంది. ఇంకా ఇప్పుడైతే మనమైతే కొంపల్లికి అయితే వచ్చేసినాము బంజారా హిల్స్ నుంచి ఖాళీగా. బంజారా హిల్స్ నుంచి అయితే ఖాళీగా వచ్చేసినాం మనము కొంపల్లికి. ఇంకా ఇప్పుడైతే లంచ్ చేసేసి మళ్ళీ అనేది లాగిన్ అవుతాను. ఇప్పుడు రైడ్స్ ఏం పడలేదు, దాదాపు 20 కిలోమీటర్స్ వచ్చేసిన ఖాళీగా. గో టు హోమ్ పెట్టినా కానీ ఏం పడలేదు. ఓకే, అయితే మళ్ళీ లాగిన్ అయ్యేటప్పుడు మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. 5కి లాగిన్ అయితే, ఇప్పుడు 3 అయింది, తినేసి 5కి అనేది లాగిన్ అవుతాను. ఓకే, మరి అయితే 7కి లాగిన్ అయ్యాం కదా, 7 నుంచి ఇప్పుడు వచ్చేసి 2 అనుకోండి, 7 8 9 10 11 12 1 2 7 అవర్స్ అయితే ఇప్పటికైతే డ్యూటీ చేసాము. చూద్దాం మరి ఈవినింగ్ 5కి లాగిన్ అవుతాను. 5కి మొన్నట్లాగా లాస్ట్ వీడియో లాగిన్ అయినట్టు లాగిన్ అయ్యి వెంటనే మళ్ళీ డ్యూటీ అనేది లాగిన్ కంటిన్యూ చేద్దాం. బుకింగ్స్ అయితే టార్గెట్ అయితే కంప్లీట్ చేసే ట్రై చేద్దాం. ఇప్పటికైతే 2200 అయింది, 800 చేయాలి. చూద్దాం మరి. ఓకే, అయితే మళ్ళీ అయినా మీకు అప్డేట్ చేస్తాను, మళ్ళీ లాగిన్ అయ్యేటప్పుడు అప్డేట్ చేస్తాను.